ఫ్రాన్స్ నుంచి మరో మరో నూట పద్నాలుగు రాఫెల్ విమానాలు కొనుగోలు చేసేందుకు కేంద్రం నిర్ణయించిందన్నమాట. అంటే ఫ్రాన్స్ నుంచి మరో నూట పద్నాలుగు రాఫెల్ విమానాలను ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందని అనుకుంటున్నారు. అందులోని పద్దెనిమిది దేశాలను తయారు చేసిందని, మిగతా తొంభై ఆరు భారత్లో స్థానిక కంపెనీ భాగస్వామ్యంతో తయారు చేస్తారని అంటుందన్నమాట. అంటే ఇప్పటికే వాయుసేన వద్ద ముప్పై ఆరు రాఫెల్ యుద్ధ విమానాలున్నాయి. నౌకాదళం కోసం మరో ఇరవై ఆరు కొందాం అనుకుంటున్నారు. కొత్త విమానాలు అమెరికా ఎఫ్ థర్టీ ఫైవ్ కూడా ఉంటాయని కూడా గతంలో ఊహాగానాలు వచ్చాయన్నమాట. ఇప్పుడు దీని గురించి తెలుసుకుందాం. వైమానిక దళాన్ని బలోపేతం చేసేందుకు నూట పద్నాలుగు రాఫెల్ బహుళ ప్రయోజన యుద్ధ విమానాలను ఎంఆర్ఎఫ్ఏ ఫ్రాన్స్ నుంచి కొనుగోలు చేయాలని కేంద్రం నిర్ణయించిందన్నమాట. భారత్ ఫ్రాన్స్ ప్రభుత్వాల ఒప్పందం ద్వారా వీటిని మనం సమకూర్చే విధంగా కసరత్తు నడుస్తుంది. ఈ ఈ పద్దెనిమిది విమానాలు ఫ్రాన్స్లో తయారు చేసి మిగతా మిగతాయి భారత్లో, అంటే తొంభై ఆరు విమానాలు భారత్లో తయారు చేసి భారత్కి విడిభాగాలు తరలించి అక్కడ తయారు చేస్తారని, దీనికోసం కోసం ఫ్రాన్స్కు చెందిన విమానాల తయారీ కంపెనీ దసో ఏవియేషన్ రక్షణ రంగంలో అనుభవం ఉన్న భారతీయ కంపెనీతో కలిసి భారత్లో ఒక కేంద్రాన్ని నెలకొల్పుతుందని, విమాన విడిభాగాలు ఇతర కీలకమైన యంత్ర సామగ్రి తయారీ ప్రక్రియలో స్థానిక కంపెనీలు కూడా భాగస్వామ్యం కల్పిస్తున్నట్టు సమాచారం అన్నమాట. కనీసం వంద విమానాలు కొనుగోలు చేస్తేనే భారత్లో తయారీ కేంద్రం నెలకొల్పుతానని దసో ఏవియేషన్ షరతు విధించింది. ఇప్పటికే ముప్పై రాఫెల్ యుద్ధ విమానాలను దసో నుంచి కొనుగోలు చేయగా నౌకాదళం కోసం అరవై ఆరు వేల రెండు వందల ముప్పై ఆరు కోట్ల వ్యయంతో ఇరవై ఆరు మెరైన్ రాఫెల్ పైలట్ జెట్ను కొనుగోలుకు ఇటీవల ప్రధాని అధ్యక్ష సమావేశం ఆమోద ముద్ర వేసింది. అంటే గతంలోనే ముప్పై ఆరు రఫేల్ యుద్ధ విమానాలు కొన్నది భారత్. అలాగే అరవై ఎనిమిది వేల రెండు వందల ముప్పై ఆరు కోట్లతోటి ఇరవై ఆరు మెరైన్ రాఫెల్ ఫైటర్ జెట్లను కూడా కొనుగోలు చేయడానికి ఒప్పందం కూడా చేసుకుందన్నమాట. ఫ్రాన్స్ రక్షణ మంత్రి త్వరలో భారత్లో పర్యటిస్తున్నారు. ఆయన పర్యటన సందర్భంగా కొనుగోలు ఒప్పందంగా సంతకాలు జరుగుతాయన్నమాట. వీటికి అదనంగా మరో నూట పద్నాలుగు విమానాల కొనుగోలుకు తాజా కసరత్తు నడుస్తుందన్నమాట. వీటి కోసం టెండర్లు దాఖలకు ఆహ్వానం పలకగా అమెరికా, యూరోప్, రష్యా దేశాలకు చెందిన కంపెనీలు పోటీ పడ్డాయని, వీటిలో దసోల్ రాఫెల్ ఎంపికైందని, కాగా భారత్కు ఎఫ్ థర్టీ ఫైవ్ విమానాలు విక్రయిస్తానని ఇటీవల అమెరికా అధ్యక్షుడు ట్రంప్ ప్రకటించారని, అయితే అది సాధ్యమయ్యే పని కాదని పేర్కొంటూ ఆంధ్రజ్యోతి అప్పట్లో ఒక విశ్లేషణ కథనం కూడా ప్రచురించింది. ఆ కథనం అనేది మన తర్వాత వీడియోలో చర్చిద్దాం. అంటే ఏదైనా ఏమైనా రాఫెల్ విమానాలు భారతదేశానికి వస్తున్నాయని మనం గట్టిగా భావించాలన్నమాట. అలాగే రష్యా నుంచి కూడా విమానాలు రావచ్చు అని యూరోప్, రష్యా నుంచి కూడా యుద్ధ విమానాలు రావచ్చు భారత్.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.